హలో అండి అందరికీ. సో మేమైతే పండుమిర్చి కోసి ఎండబెట్టాం కదా, వాటన్నిటిని ఎండబెట్టిన తర్వాత ఇలా తాలుగాయలు మేము సపరేట్ చేసిన తర్వాత వచ్చిన ఎండుమిర్చి ఇవైతే మొత్తానికి ఎండిపోయినాయి. ఇవన్నీ కూడా ఇంకా ఒక చోట గుట్టలాగా పెట్టేసి మనం దాన్ని ఇంకా మంచిగా తడవకుండా పెట్టుకోవాలి. తాలుగాయలు అయితే ఇవి వచ్చినాయి. వీటిల్లో ఇలా కొంచెం వైట్గా వచ్చిన కాయలు అయితే అమ్మేటప్పుడు కూడా వాటిని సపరేట్ చేసేస్తాం. ఈవెన్ కారం కొట్టించుకునేటప్పుడు కూడా వీటిని సపరేట్ చేస్తాం అనమాట. ఎన్నిసార్లు కాయలు కోసినా ఎండిన తర్వాత ఇలా తాలుగాయలను అయితే సపరేట్ చేసేస్తాం అనమాట. గ్రేడింగ్ చేస్తాం. అలా చేసే ఇవి ఉంటే కొనరనమాట. ఇవి సపరేట్ చేసేసిన తర్వాతే ఇవి మంచి కాయలకు ఒక రేటు ఉంటుంది, వీటికి ఒక రేటు ఉంటుంది. కాయల్లో ఒకటి అరా ఉన్నా కూడా అసలు ఉంచకుండా వేరేసి గ్రేడింగ్ చేసేసి సపరేట్ చేసేస్తారు. చేసేసి ఇవి మంచిగా ఉన్న కాయలు ఏమైతే ఉంటాయో అవి అమ్మేసుకుంటాం. తాలుగాయలు అనేవి తక్కువ రేటుకి తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకుంటారు. ఇంక ఇలా వీటినే మేము కారం వేయించుకోవడానికి కానీ, వేరే వాళ్ళు కారం వేయించుకోవడానికి కానీ అలా కొంటూ ఉంటారు. చూసారు కదా, ఇవన్నీ కూడా మంచిగా ఉన్న కాయలు ఇలా గ్రేడింగ్ చేసి కంపల్సరీగా అమ్ముతాం. ఇంకా కొన్ని సైడ్స్ చేయకుండా కూడా అమ్మేస్తారు. మనం కారం కొట్టించుకునేటప్పుడు ఏంటంటే ఈ తొడాలు ఏమైతే ఉన్నాయో అవి తీసేసుకొని కారం వేయించుకుంటాం అన్నమాట. తొడాలతో అయితే కారం వేయించుకోము. తొడాలు తీసేసి సపరేట్ చేసుకొని వేయించుకొని ఇవి ఎండుమిర్చిని వేయించి కారం కొట్టిస్తారు. సో పండు మిర్చి కోసిన తర్వాత ఎండబెట్టిన తర్వాత ఇలా గ్రేడింగ్ చేసి సపరేట్గా వాటిని ఏమైతే తాలుగాయలు ఉంటాయో అవి తీసేసిన తర్వాత వచ్చిన మంచికాయలు ఇవన్నీ కూడా వీటిని ఒక గుట్టలాగా పెట్టేసి పట్టలు కప్పేసుకున్నామంటే కొన్ని రోజులు పట్లు మంచు పడకుండా పట్టలు అయితే కప్పేసుకుంటాం. ఇంకా తర్వాత ఇంకా రేట్ ఎంత ఉందో చూసుకొని వాళ్ళు వచ్చినప్పుడు అమ్మేసుకోవడమే అనమాట. సో ఇదండి ప్రాసెస్ అయితే. ఇంకా మళ్ళీ సెకండ్ కోత కోసినప్పుడు వాటన్నిటిని ఇంకా డీటెయిల్డ్గా వేరే, ఇప్పుడు గ్రేడింగ్ చేసేది నేను వేరే వర్క్తో నేను బిజీగా ఉండి చూపించలేకపోయినా గ్రేడింగ్ చేసేది కూడా నెక్స్ట్ కాయలు కోసినప్పుడు అయితే కంపల్సరీగా మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా ఇలా గుట్టలాగా చేసేసుకొని పట్లు వేసేసుకుంటే కొంచెం సెక్యూర్గా ఉంటాయి అన్నమాట. మరీ ఓవర్గా ఎండిపోయినా కూడా ఏంటంటే పొడుమైపోతాయి. మంచి కన్సిస్టెన్సీలో ఎండితే సరిపోతుంది. ఎక్కువగా మిగల ఎండబెట్టేసామనుకోండి మనం వేసేటప్పుడు కూడా అవి తొడాలు అవన్నీ ఊడిపోవటం, కాయలు ఇరిగిపోవడం అలా అవుతూ ఉంటాయి. సరిపడా ఎండబెట్టుకుంటే కూడా సరిపోతుంది. సో ఇవన్నీ కూడా నాన్న ఇంకా పట్ల కప్పేస్తున్నారు వాటిపైన అయితే. అంతే. తాలుగాయలను ఎప్పుడైనా సపరేట్ చేసి వేయించుకోవాలి. కారం వేయించుకునేటప్పుడు ఎప్పుడైనా కొంతమంది తొడాలు కూడా తీసుకోరు. తొడాలు తీసేసుకోవాలి. మంచిగా తొడాలు తీసేసుకుంటేనే కారం మంచి కలరు, అవన్నీ కారం కలర్ తిరిగిపోకుండా ఉంటుంది అన్నమాట. మంచు కురుస్తుంది బాగా, 10 వరకు కూడా మంచు ఉంటుంది కాబట్టి ఇంకా వీటిని ఎండిన కాయలు మళ్ళీ మంచు కురవడం అవన్నీ పాడైపోతాయి కాబట్టి ఇలా పట్టలు కప్పుకొని మనం సెక్యూర్గా ఉంచుకోవాలి.
సో ఇదండి కాయలు కోసిన తర్వాత జరిగే ప్రాసెస్ అంతా కూడా ఇది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ పట్టలన్నీ కూడా రెండు పట్టలు ఇలా కప్పేస్తున్నాను నాన్న నేను, మంచు పడకుండా ఉంటే బెటర్ అన్నమాట. ఇంకా వామి దగ్గర ఇవన్నీ కూడా వేసాం కాబట్టి ఇంకా అక్కడే ఉంచేస్తున్నాం. ఈ పట్టేసి మళ్ళీ చుట్టూతా మనం ఫోల్డింగ్ లాగా చేసేసుకున్నామంటే మళ్ళీ గాలికి అలా కూడా లెగవకుండా వీటిపైన కర్రలు అలాంటివి కూడా పెట్టుకుంటే సరిపోతుంది. కాయలు కోసిన తర్వాత వాటిని మళ్ళీ దారులాగా చేసి రెండో వైపుకి తిరిగేసి ఎండబెట్టడం అవన్నీ కూడా కొంచెం ప్రాసెస్ ఏ ఉంటాయి. అవన్నీ చేస్తేనే అవి ఇంకా పక్కనన్నీ కూడా వంటలు ఇవన్నీ కూడా కట్టెల పొయ్యిలోకి పెట్టుకునేవన్నమాట. ఇవన్నీ ఇలా వంటలు చేసుకొని గుట్టలాగా పెట్టుకుని ఎండినట్టు పక్కకు పెట్టుకోవడం. ఎంత వామి దగ్గర ఉండే ప్లేస్లో ఇవన్నీ ప్లేస్ ఉంది కాబట్టి అన్నీ ఇక్కడే చేస్తాం అనమాట. ఇవన్నీ కట్టెల పొయ్యికి పెట్టుకునే పుల్లలు ఇలా వేసిన తర్వాత ఇలా సైడ్కి అలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక మిర్చి తోట చేతికి రావడానికి వచ్చే ఇదంతా ప్రాసెసింగ్ ఇదనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.